Razakar cinema pre release ఫంక్షన్కి వచ్చిన పెద్దలు, సోదరులు వెంకటరమణారెడ్డి గారు, రాకేష్ రెడ్డి గారు, మా ఫేవరెట్ రెవల్యూషనరీ పర్సనాలిటీ నారాయణ మూర్తి గారు, మాధవిలత గారు, మరియు మా సమర్వీర్ క్రియేషన్స్ టీమ్, అట్లాగే ఈ తారాగణం తేజ్ సప్రు గారు, బాబీ సింహ గారు, రాజ్ అర్జున్ గారు, వేదిక గారు, అనుశ్రియ గారు, ఇంద్రజ గారు, అట్లాగే చాలామంది, many people who have contributed as a team, production team, direction team, finance team, everybody has contributed their might for the successful production of this movie. I really appreciate all of you. నా మీడియా మిత్రులకు మీ ద్వారా ఒక విషయం మళ్ళొకసారి తెలియజేయాలి. ఇప్పటికే 4 సార్లు 5 సార్లు స్టేజ్ మీద నుంచి మాట్లాడాను. ఈ చిత్రం నిర్మించింది ఈనాటి సమాజానికి గతంలో జరిగిన విషయాలను తెలియజెప్పడానికే. కొంతమంది మానిన గాయాలను మళ్ళీ తెరుస్తున్నారు, మళ్ళీ ఓపెన్ చేస్తున్నారు అని. ఇది ఈ గాయం కాదు, ఇది దీనికి పేరే లేదు. ఎందుకంటే ఏ ప్రపంచంలో ఏ చరిత్రలో కూడా ఒక రాజు తన సొంత ప్రజల మీద ఇంత బలప్రయోగం, ఇంత అమానవీయంగా ప్రవర్తించిన ఘటనలు కానీ, చరిత్ర కానీ, ఇన్ఫర్మేషన్ కానీ ఎక్కడ కూడా లేదు. దానికోసమే ఆనాడు ఆయన అనుంగు మిత్రుడు ఖాసిం రిజ్వీ, అట్లాగే రజాకార్లు చేసిన మారణ హోమాన్ని ఆనాటి ప్రిన్స్లీ హైదరాబాద్ స్టేట్లో సొంత ప్రజల మీద ఒక సొంత దేశం తుర్కిస్తాన్ అనేది ఏర్పాటు చేసుకోవడానికి వాళ్ళు చేసిన ప్రయత్నము అది మామూలుది కాదు. నా సోదరుడు రాకేష్ రెడ్డి గారు మాట్లాడినట్టు ఇది గత చరిత్ర కాదు, మళ్ళీ ఫ్యూచర్లో కూడా పునరావృతం కావచ్చు if we don't unite. All the majority people have to unite. Why should you not unite? Why are you scared? Why did not anybody produce this movie called Razakar in these 75 years? Why did not anybody? Everybody thinks, why should we disturb somebody's mental peace? Why should we play with a delicate issue? What is delicate issue? Delicate issue? What is delicate issue?
Your survival is a delicate issue. If somebody is attacking on you day in, day out, that is a delicate issue. You should enlighten the present day population of this country who form part of almost 100 crores out of 142 crores. వాళ్లకు వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం, వాళ్ళ మనుమన్లు ముని మనుమన్ల భవిష్యత్తు కోసం ఈ చిత్రాన్ని నేను ఒక మంచి మనసుతో నిర్మించాను. కానీ ఏ దురుద్దేశంతోని సినిమా నిర్మించలేదు. ఈ సినిమా నిర్మించడానికి రూపాయి అనుకుంటే 3 రూపాయలు అయింది, 16 కోట్లు అనుకుంటే ఈరోజు 51 కోట్ల రూపాయలు అయింది. నేను మంచి తారాగణాన్ని, పెద్ద పెద్ద హీరోలను పెట్టుకొని తీయొచ్చు, హీరోయిన్లను పెట్టుకొని తీయొచ్చు, కానీ ఇదంతా నా కుటుంబం. ప్రతి ఒక్క ముఖం ఇక్కడ ఉన్నది ఆ పాత్రలో జీవించిన ముఖాలే ఇక్కడ ఉన్నాయి. ప్రతి ఒక్కరూ న్యాయం చేశారు. ఇది గత చరిత్రను చిత్రంగా రూపొందించిన నా సోదరుడు యాటా సత్యనారాయణ చాలా కష్టపడ్డాడు. ఆయన టీం కూడా చాలా కష్టపడ్డది. మా డిఓపి, మా మ్యూజిక్ డైరెక్టర్ అయితే ఆయన ప్రతి రక్తపు బొట్టులో సరస్వతి జీవిస్తుంది. భీమ్స్ ఆయన జీవితంలో చాలా పెద్ద ఉన్నతమైన స్థితికి పోవాలి. మాకు తేజ్ సప్రు గారు ఆయనను చూడంగానే పెద్ద మనిషి అనిపిస్తాడు, కానీ మేమంతా సమకాలీకులం. మా తమ్ముడు రాజ్ అర్జున్, వీళ్ళందరూ కూడా, బాబీ సింహ నా కొడుకు లాంటి వారు, బిడ్డలు లాంటి వారు చాలామంది ఈ సినిమాలో ఎన్నో కార్యక్రమాల్లో పాల్పంచుకున్నారు. వేదిక గారు, అట్లాగే అనుశ్రియ గారు, ఇంద్రజ గారు, ప్రేమ గారు, తులసి గారు, వాళ్ళు రాలేకపోయారు. ఈ సినిమాని ప్రతి ఒక్కరూ చూసి వేరే ఆలోచన లేకుండా రేపటి సమాజానికి మనం సిద్ధం కావాలి. మనం ఎవరితోని భయపడవలసిన అవసరం లేదు. మనది గంగా జమున తైజీబ్ అన్నప్పుడు ఎదుటి వాళ్ళు ఏదైనా వేరే విధంగా మాట్లాడితే మనం ఏనుగు పోతున్నట్టు కుక్కలు మురిగినట్టుగా పోవాలి. కానీ ఎవడితో నువ్వు కత్తి తీస్తే నేను కత్తి తీస్తా అనే పరిస్థితి ఏ హిందువుది కాదు, ఏ భరతమాత బిడ్డది కాదు, ఏ భగత్ సింగ్ తమ్మునిది కాదు. ఎవరైనా కానీ సహనంతో ముందుకు పోవాలి. ఈ చిత్రాన్ని చరిత్రగా చూడాలి. మళ్ళా భవిష్యత్తులో ఇట్లాంటి చరిత్ర పునరావృతం కావాలంటే మీరందరూ ఐకమత్యంతో కళ్ళు తెరిచి జీవించాలనే ఆలోచనతోని నేను చాలామంది వచ్చారు, మీడియా మిత్రులు, వీళ్ళందరికీ కూడా నా వెల్విషర్స్ మైపాల్ రెడ్డి, సురేష్ కొచ్చెటిల్ గారు, మళ్ళా మా బిడ్డ లాంటిది, అంటే నా చెల్లె లాంటిది రావి నారాయణ రెడ్డి గారి మనవరాలు, మీరు పైకి రావాలి ఒకసారి, మాతో పాటు ఈ స్టేజ్ పంచుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. Please come Prabhavati.
ఇది ఇంతే, ఎక్కువ మాట్లాడను, ఎందుకంటే చాలామంది సోదర సోదరి మనందరూ మాట్లాడారు. ఈ చిత్ర నిర్మాణం అంత ఈజీగా జరగలే. గత ప్రభుత్వం ఏమో అనుకుంది, వాళ్ళ గురించి తీస్తున్నా, ఇంకేం చేస్తున్నా, ఇంకేం చేస్తున్నా అనే పెద్ద డౌట్. ఇది ఎవ్వని గురించి కాదు, భావి తరాల ప్రజల కోసం, భావి భారత ప్రజల కోసం. ఈ భారతదేశం గతంలో ఎంత దృఢంగా ఉందో ఈనాడు ఇంకా దృఢంగా ఉంది. రాబోయే తరాల్లో చాలా పెద్ద ఎత్తున ప్రపంచంలోనే ఒక మంచి బలీయమైన ఒక దేశంగా అవతరిస్తున్నది. దానికోసం ప్రతి ఒక్కరూ ఈరోజు మనం youngest country in the world అంటారు మన భారతదేశాన్ని. రాబోయే రోజుల్లో ఈ యంగెస్ట్ కంట్రీలో ఉన్న భావి భారత పౌరులు ప్రతి ఒక్కరూ సంఘటితమై మన భరతమాతకు నివాళులర్పించాలి. అట్లాగే 17 సెప్టెంబర్ నాడు హైదరాబాద్ విమోచన దినంగా ప్రకటించాలని చెప్పి చాలామంది సూడో సెక్యులరిస్టులు చాలామంది మాట్లాడారు. కానీ పదవుల్లోకి రాగానే 17 సెప్టెంబర్ మర్చిపోతారు. We are very happy. ఈరోజు కేంద్ర ప్రభుత్వము నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, అమిత్ షా గారి నాయకత్వంలో ఈ అఫీషియల్ గెజెట్ ప్రచురించి ప్రతి 17 సెప్టెంబర్ నాడు హైదరాబాద్ విమోచన దినం కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తుందని చెప్పి ఏదైతే నిర్ణయం తీసుకున్నారో నిజంగా వాళ్లకు సల్యూట్. వాళ్ళు చెప్పిన సారాంశం ఏంటిదంటే, this is to infuse the patriotism into the people of this people, this area, and also to pay the homage to the martyrs who have sacrificed fighting for their land against the Razakars అని చెప్పి ఏదైతే చేశారో నిజంగా we cannot, ఆ బాకీ మనం తీర్చుకోలేము, ఆ రుణం తీర్చుకోలేము. మరొక్కసారి సర్దార్ వల్లభాయ్ పటేల్కు నా హృదయపూర్వక నివాళులర్పిస్తూ జై బోలో భారత్ మాతాకి జై.